ఈ మధ్య నేరగాళ్లు నేరాలలో కొత్త దారులు వెతుకుతున్నారు. సినిమా రేంజ్లో ప్లాన్లు వేస్తూ సామాన్యులను మోసం చేస్తున్నారు. ఆన్లైన్ మోసాల్లోనే కాకుండా ఆఫ్లైన్ మోసాల్లోనూ కొత్త మార్గాలను వెతుకుతూ ప్రజలకు వణుకు పుట్టిస్తున్నారు. తాజాగా అలాంటి ఘటనే ఏపీలో చోటు చేసుకుంది. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమంటూ ఓ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడితో ఆగకుండా కిడ్నాప్ చేశారు. ఈ షాకింగ్ ఘటన ఏపీలోని చిత్తూరు జిల్లా రామకుప్పంలో చోటు చేసుకుంది. రామకుప్పం మండలంలోని కురబనపల్లికి చెందిన గోవిందప్ప ఇంటికి కొంతమంది వచ్చి తాను ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమని బెదిరించి కుటుంబం మొత్తాన్ని ఏకంగా 3 కార్లలో ఎత్తుకెళ్లారు. ఎత్తుకెళ్లిన తర్వాత తుపాకీతో బెదిరించి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆదాయానికి మించి ఆ డబ్బులు ఉన్నాయని సమాచారం అందడంతో దాడులు చేశామని బెదిరించారు. దీంతో గోవిందప్ప కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. చివరికి వారిని కిడ్నాపర్లకు పోలీసులు కనిపించడంతో వెంటనే రామకుప్పం మండలం కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద గోవిందప్ప కుటుంబాన్ని కారు నుండి దింపేశారు. అనంతరం అక్కడి నుండి వెంటనే పారిపోయారు. ఈ ఘటన జిల్లాలోనే సంచలనంగా మారింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. ఈ మధ్య నేరగాళ్లు నేరాలలో కొత్త దారులు వెతుకుతున్నారు. సినిమా రేంజ్లో ప్లాన్లు వేస్తూ సామాన్యులను మోసం చేస్తున్నారు. ఆన్లైన్ మోసాల్లోనే కాకుండా ఆఫ్లైన్ మోసాల్లోనూ కొత్త మార్గాలను వెతుకుతూ ప్రజలకు వణుకు పుట్టిస్తున్నారు. తాజాగా అలాంటి ఘటనే ఏపీలో చోటు చేసుకుంది. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమంటూ ఓ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడితో ఆగకుండా కిడ్నాప్ చేశారు. ఈ షాకింగ్ ఘటన ఏపీలోని చిత్తూరు జిల్లా రామకుప్పంలో చోటు చేసుకుంది. రామకుప్పం మండలంలోని కురబనపల్లికి చెందిన గోవిందప్ప ఇంటికి కొంతమంది వచ్చి తాను ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమని బెదిరించి కుటుంబం మొత్తాన్ని ఏకంగా 3 కార్లలో ఎత్తుకెళ్లారు. ఎత్తుకెళ్లిన తర్వాత తుపాకీతో బెదిరించి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆదాయానికి మించి మీ దగ్గర డబ్బులు ఉన్నాయని సమాచారం అందడంతోనే దాడులు చేశామని బెదిరించారు. దీంతో గోవిందప్ప కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. చివరికి వారిని కిడ్నాపర్లకు పోలీసులు కనిపించడంతో వెంటనే రామకుప్పం మండలం కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద గోవిందప్ప కుటుంబాన్ని కారు నుండి దింపేశారు. అనంతరం అక్కడి నుండి వెంటనే పారిపోయారు. ఈ ఘటన జిల్లాలోని సంచలనంగా మారింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు.
మా నాయన లేపించి పెట్రోల్ డీజిల్ అయిపోయింది బండిలో, కొంచెం కావాలని లేపిరంట. మా నాయన తలుపు తట్టి లేచింది ఒకటి నన్ను పట్టుకొని నలుగురు మంది కనిపెట్టి తోసుకొని బండి దాకా వచ్చారు, కారు దాకా. మా వాళ్ళని అన్నాక మా భార్యని మా కొడుకుని అందరినీ పిలిచి ఎక్కించేసారు మా నాయన్ని అంతా. 3 బండ్లు వచ్చింది, 10 మంది, ఒక బండికి ముగ్గురు ముగ్గురు అట్లా. అన్నాక మళ్ళీ ఇదిలా కట్ట మీద వచ్చి మీ తమ్ముడు ఆడ చెప్పాలా ఊర్లో ఉండాలంటే మళ్ళీ ఆడికి పోయి మా పెద్దమ్మని మా అమ్మని ఎక్కించుకొని తీసుకొని మేము IT sale tax వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీ మీద ఆస్తుల కంటే ఆదాయం కంటే ఆస్తులు ఎక్కువ ఉండేది. రైడ్ చేస్తాము, మేము తోడుకుపోతాము చెప్పు లేదా డబ్బులు ఉంటే మాకు ఇచ్చేయి, సుఖము సుఖము నువ్వు పెట్టుకో, మాకు సుఖమే, మా తా ఏమీ లేదు, డబ్బులు లే ఏమి లేదు, మేమేమి డబ్బులు ఇచ్చేది లేదు, మాకు అంత తెలుసు. నా కొడుకును అడిగే ఈడ్చుకోవాలని వచ్చిన మన పోలీసు వాళ్ళు ఆడ మళ్ళీ వాళ్ళు విచారిస్తే మమ్మల్ని దించేసి వాళ్ళు తిరిగి.